నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు బ్యూలా, నేను హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తున్నాను. రాజస్థాన్లోని దుసా జిల్లా కొరకు ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. దుసా జిల్లాలోని 5 మండలాల కొరకు, 1114 గ్రామముల కొరకు, అందులో ఉన్న ప్రజల కొరకు ప్రార్థిస్తూ ఉండగా దేవా, మీరు కనికరించండి, కృప చూపించమని వేడుకుంటూ ఉన్నాం దేవా. అయ్యా, కొందరిని నాయన అగ్నిలో నుంచి లాగినట్లుగా నా ప్రభా జిల్లాలోను, మండలాల్లోను, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను నాయన అయ్యా మీరు లోకం నుంచి, పాపం నుంచి నా ప్రభా మీరు విడిపించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. వారి నిజ రక్షకుడిని తెలుసుకొని నాయన రక్షింపబడడానికి మీరు వారికి సహాయం చేయండి. అక్కడ ఉన్నటువంటి సేవకులను అయ్యా మీరు వాడుకొనమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. అలానే జిల్లాలోను, మండలాల్లోను, గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారుల కొరకును, రాజకీయ నాయకుల కొరకును ప్రార్థన చేస్తున్నాం దేవా. మీరే సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం నాయన. వారికి నాయన మంచి బుద్ధిని, జ్ఞానాన్ని మీరు వారికి దయచేయండి నాయన. మంచిగా నాయన న్యాయముగాను తండ్రి సత్యమును అనుసరించి పరిపాలించేటువంటి జ్ఞానాన్ని వారికి దయచేయమని వేడుకుంటున్నాం. రక్షణ లేని వారు రక్షింపబడడానికి వారికి సహాయం చేయండి. నిజ దేవుని వారు తెలుసుకోవడానికి మీరు కృప చూపించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు. అలానే అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. వారికి పడుతున్న ప్రయాసకు తగిన ఫలాన్ని వారికి దయచేయండి. వారిని ఆశీర్వదించి నాయన ఇంకా నీ మేలు కొరకును, నీ కృప కొరకును వారిని వాడుకొని బలపరిచి స్థిరపరచుకొనమని, నీ నామానికి నాయన తండ్రి మహిమ తెచ్చుకొనమని ఏ శక్తి గల నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.